మద్యం కుంభకోణం వ్యవహారం ఒక రకంగా మిథున్ రెడ్డిని వెంటాడుతుందా? ఇదే నేపథ్యంలో కాస్తంత రిలీఫ్ దక్కిందా? తాజాగా మిథున్ రెడ్డి దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్ ఏదైతే ఉందో దానికి విచారణ అర్హత లేదు అంటూ సిఐడి తరపు న్యాయవాది సిద్ధార్థ లూథ్రా హైకోర్టులో వాదనలు వినిపించారు. సరైన ఆధారాలు లేకుండా పిటిషన్ వేయడానికి వీల్లేదన్నారు. బెయిల్ పిటిషన్ కొట్టేయాలని కోరారు. ఈ నేపథ్యంలోనే వాదనలు ముగిసిన తర్వాత ఏప్రిల్ 3వ తేదీకి అయితే బెయిల్ పిటిషన్ మీద ఒక నిర్ణయం తీసుకుంటామంటూ హైకోర్టు వాయిదా వేసింది. ఇదే నేపథ్యంలో ఇప్పుడు తాజాగా ఏప్రిల్ 3ను తీర్పునిస్తానని న్యాయమూర్తి చెప్పడం, అప్పటి వరకు మిథున్ రెడ్డిని, ఎంపీ మిథున్ రెడ్డిని అరెస్టు చేయొద్దు అంటూ కూడా సిఐడికి ఆదేశాలు ఇచ్చింది. అంటే ప్రస్తుతం ఏప్రిల్ 3వ తేదీ వరకు సేఫ్ జోన్ మిథున్ రెడ్డి. అంటే కోర్టు తీర్పు వచ్చే వరకు అయితే మాత్రం రేపు 3వ తేదీని మళ్ళీ వాయిదా వేస్తారా, తీర్పు చెప్తారా, లేదంటే ఆయనకు బెయిల్ మంజూరు చేస్తారా లేదనేది 3వ తేదీ తర్వాత పరిస్థితి ఎలా ఉంటుందనేది ఇక్కడ చాలా కీలకం. మిథున్ రెడ్డి ప్రధానంగా మద్యం కుంభకోణం 4,000 కోట్ల రూపాయలతో ముడిపడి ఉంది అనేది న్యాయవాది ప్రధానంగా ప్రస్తావించారు. మద్యం కుంభకోణం కేసులో పిటిషనర్ ఇప్పటి వరకు నిందితుడిని చేర్చలేదు, ఆయనకు నోటీసులు కూడా ఇవ్వలేదు. కానీ ముందస్తుగానే ఈ బెయిల్ కోరడం అనేది సరికాదు, ముందస్తు బెయిల్ అనేది ఇక్కడ ప్రధానంగా చర్చించిన అంశం. మరి ఇక కోర్టు ఎలాంటి తీర్పిస్తుంది ఈ అంశంలో? మిథున్ రెడ్డి అయితే ప్రస్తుతం సేఫ్ జోను. 3వ తేదీ తర్వాత కోర్టు ఇచ్చే తీర్పు ఆధారంగా మిథున్ రెడ్డికి బెయిల్ వస్తుందా లేదంటే సిఐడి అరెస్ట్ చేస్తుందా అనే చూడాలి.